ఈ వీడియో కేవలం నాన్ వెజ్ తినేవారికి మాత్రమే. కార్తీక మాసంలో మన నోటికి ముక్కలు తగలకుండా చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంటారు. అందుకోసమే మనం ఇంట్లోనే ఈ విధంగా అయినా ఈ విధంగా పన్నీర్ వెజిటబుల్ రైస్ చేసుకొని ఏదో కొంతలో కొంతైనా తృప్తిగా ఏదో ముక్కలాగా ఆ పన్నీర్ని నంచుకొని తినొచ్చు. ఇలా సింపుల్గా సింపుల్ సింపుల్గా చేసుకొని మన ఇంట్లో ఉండే ఆనియన్, టమోటా, కరివేపాకు, పన్నీర్, ఆయిల్, రైస్ అన్నీ వేసుకొని ఇలా సింపుల్గా చేసుకు చేసుకుందాం. ఇలా కా కార్తీక మాసం మొత్తము ఈ పన్నీరే కాకుండా పన్నీరు, మష్రూమ్స్, వెజిటబుల్ రైసు ఇలా చాలా వెరైటీ వెరైటీగా చేసుకొని తినవచ్చును. కాకపోతే చాలామంది చాలామంది ముక్కలేదని బాధపడుతుంటారు నాలాంటి వాళ్ళు. కానీ కార్తీక మాసం సంవత్సరం అంతా మనం తింటున్నాంగా, కేవలం ఒక ముప్పై రోజులు కార్తీక మాసంలో తినకుండా ఉంటే ఏమవుద్ది? అంతే. నిజమేనంటారా? ఖచ్చితంగా ఈ విధముగా సరైన కొలతలతో సరైన విధముగా మనం తగిన మోతాదులో అన్నీ వేసుకొని ఇలా చేసుకున్న యెడల మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటుంటే అబ్బబ్బా ఎలా ఉంటుంది రుచి. దీనికి కొంచెం పెరుగులో ఆనియన్ వేసుకొని రైతా చేసుకొని, లేదా తెల్ల గోంగూర పచ్చిమిర్చి వేసి కొంచెం చట్నీ చేసుకుని తింటే బా సూపర్ ఉంటుందండి.